Samskruthi TV ప్రేక్షకులకు నమస్కారం. వృషభ రాశిలో సూర్య సంచారం రాబోయే 30 రోజుల్లో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి ప్రపంచంలో అనే అంశాన్ని మనం ఈరోజు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృషభ రాశిలోనికి ప్రవేశించడం వల్ల రాబోయే 30 రోజుల్లో జరిగే సంఘటనలు అంచనా మనం వేయచ్చు. భారత్ పాకిస్తాన్ సరిహద్దులలో ఉద్రిక్తత కొనసాగుతుంది. జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వద్ద పాకిస్తాన్ విరమణ ఉల్లంఘనకు పాల్పడవచ్చు. అయితే జూన్ 25, 26 తేదీలలో మరొకసారి యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. ఋతుపవనాలు సమయానికి రావడానికి అవకాశాలు ఉన్నాయి, కానీ వర్షపాతం అసాధారణంగా ఉంటుంది. రష్యా ఉక్రెయిన్ మధ్య వివాదం తగ్గుతుంది. సూర్యుడు రాశి చక్రంలోనికి ప్రవేశించే సమయంలో ఏర్పడిన జాతకంలోని గ్రహస్థానాల ఆధారంగా 30 రోజుల్లో జరిగే శుభ మరియు అశుభ సంఘటనలను సాంప్రదాయకంగా లౌకిక జ్యోతిష శాస్త్రాల నియమాల ప్రకారం అంచనా వేయడం జరిగింది. బలహీనమైన కుజుడు భారతదేశం పాకిస్తాన్ సరిహద్దుల ఉద్రిక్తత మరికొన్ని రోజులు కొనసాగుతుందని సూచించవచ్చు. సరిహద్దులలో మూడవ ఇంట్లో శని, శుక్ర, గుళిక మరియు రాహువులు ఉండడం వల్ల పాకిస్తాన్, జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖలోని కొన్ని ప్రదేశాలు కాల్పుల ఉల్లంఘనకు అవకాశం ఉంది. కానీ యుద్ధం లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశమే లేదు. ఈ మే నెలలో దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రదేశాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది మరియు అక్కడక్కడ వేడి నుండి ఉపశమనం కలిగే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశంలో మే నెలలో వేడిగాలులు సంఖ్య తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కానీ జూన్ 6న కుజుడు సింహరాశిలోనికి ప్రవేశించిన తరువాత రికార్డు స్థాయిలో ఎండ వేడిమి తీవ్రత పెరిగే అవకాశం ఉంది. గుజరాత్లోని సౌరాష్ట్ర, మహారాష్ట్రలోని విదర్భతో పాటు ఉత్తర కర్ణాటకలో ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా ఉంటుంది.
బృహస్పతి మిథున రాశిలో సంచారంతో మే 16న టర్కీలోని ఇస్తాంబుల్లో రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య ఉన్న చర్చలలో కొంతకాలం పోరాటం ఆపడానికి ఇరుపక్షాలు ఒక ఒప్పందానికి వస్తాయి. బృహస్పతి మిథున రాశిలోనికి ప్రవేశించి లగ్నము మరియు చంద్రుడు నుండి 10వ ఇంటిని చూస్తున్నప్పుడు ఈ దేశం గత 3 సంవత్సరాలుగా రష్యాతో జరుగుతున్న భీకర యుద్ధం నుంచి కొంత ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఏతావాత సూర్యుడు వృషభ రాశిలోనికి ప్రవేశించిన తరువాత కొన్ని రాష్ట్రాల్లో అతివృష్టి, కొన్ని రాష్ట్రాల్లో అనావృష్టి, గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి యుద్ధము రష్యా ఉక్రెయిన్ యుద్ధం మధ్య కొంత విరామం ప్రకటించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా సూర్య, కుజ, రాహువుల యొక్క ప్రభావం రాబోయే 30 రోజుల్లో ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఎలా ఉండబోతుందో, ప్రధానంగా హైదరాబాద్ ప్రాంతంలో కూడా కొంత ఉద్రిక్త వాతావరణం ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఈ 15వ తారీఖు నుంచి జూన్ నెల పౌర్ణమి వరకు మనవంతు బాధ్యతగా ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణం చేయడం ద్వారా కొంత మనకు మానసిక ఉపశమనంతో పాటు ప్రకృతి నుంచి మనకు మంచి సంకేతాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఒక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ.